C C T V కెమెరాలు కూడా హ్యాక్ చేశారు sir. No footage.
It definitely looks like an attack on Deva.
Excuse me, మీరు
రెస్టారెంట్కి వచ్చాను. Any problem?
Not your problem.
You carry on please. Just minute. మిమ్మల్ని చూస్తుంటే ఎక్కడో చూసినట్టుంది. మీ పేరేంటి?
Deva sir. Sir, ఆ దేవా మనుషులంతా ఫిఫ్త్ ఫ్లోర్ మొత్తం ఆక్యుపై చేశారంట. ఏదో ఫారెన్ మ్యూజికల్ బ్యాండ్ అని రాంగ్ క్రెడెన్షియల్స్ ఇచ్చారు.
Deva the musician.
Yeah sir.
వినడానికి బాగుంది కదా. మీరేం చేస్తుంటారు?
I'm doctor,
అంటే private practice or with some hospital?
Medimex Mumbai branch. చిన్న పని మీద హైదరాబాద్ వచ్చాను.
Sorry, don't mind me asking. Part of my job. Carry.
Sir, Deva band private gang. కానీ సార్, ఆ చనిపోయిన వాళ్ళలో దేవా కూడా ఉండొచ్చు కదా.
ఛాన్సే లేదు. ఎక్స్క్యూజ్ మీ డాక్టర్, కొంచెం ఇటు నుంచి వెళ్ళరా, సెక్యూరిటీ రీజన్స్.
సార్, వాళ్ళ రూమ్ లో మొత్తం ఏడు సెల్ ఫోన్స్, పద్దెనిమిది గన్స్ దొరికాయి సార్.
గన్.
చల్లగాలి చెవుల్లోకి వెళ్లకుండా అది. మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. ఇక్కడ తాతయ్య ముందు.
ఎన్ని రోజులు బ్రతుకుతారు మా తాతయ్య?
మీ తాతగారికి ఏ జబ్బు లేదు, ఉన్నది ఒకటే జబ్బు, హైపోకాండ్రియాక్. అన్ని జబ్బులు ఉన్నాయని ఫీల్ అయ్యే జబ్బు అంతే.
నెల రోజులు ట్రీట్మెంట్కి రమ్మన్నారు.
మీ తా తాతగారి కోసం కాదు, మీకోసం.
నా కోసం?
ఫస్ట్ టైం మిమ్మల్ని చూసినప్పుడు గుండెల్లో ఏదో మోగుతున్నట్టు.
ఫోన్ మోగుతుంది.
లేదండి, అది వేరే సౌండ్.
కాదండి, ఫోనే మోగుతుంది.
ఓ హలో కరెక్ట్గా చెప్తుంటే మధ్యలో ఫోన్ చేసావు.
రే గోల్డ్, రాత్రి ఎక్కడెక్కడ తిరిగాం?
నాకు అసలు సగం సగం గుర్తుంది. ఆయన ఎప్పుడు ఎందుకు అడుగుతున్నావు?
గన్ను కనపట్టలేదురా.
మిస్ అయితే ఎత్తుక్కో, లేదంటే కొత్తది కొనుక్కో.
కొంపతీసి మీ ఇంట్లో వదిలేశానేమో.
మా నేను రేపు వచ్చి షూట్ చేస్తా, చిచి ట్రీట్ చేస్తా. నాకు ఒక అర్జెంట్ పని ఉంది, మళ్ళీ వస్తా, బాయ్.
ఏం చేస్తారో నువ్వు? నీ కంగారుతో చంపేస్తున్నావు.
వదినా వదినా, నా రూమ్ ఏమైనా క్లీన్ చేసావా?
చేశాను, వింటావా?
అందులో ఏమైనా నైన్ ఎంఎం రష్యన్ మెట్ golden black metallic half K G weight ఉంటుంది, ఏమైనా దొరికిందా?
యా, నేనే తీసుకున్నాను రా.
నువ్వు ఎందుకు తీసుకున్నావు?
అదే చేసుకుని ఇద్దామని.
ఏం చేసుకునేద్దాన్ని? షూటింగా?
షూటింగ్ ఏంట్రా తిక్క సన్నాసి, షేవింగ్. నువ్వు అడిగేదే ట్రిమ్మర్ గురించే కదా.
ట్రిమ్మర్ కాదన్నయ్య. నేను వాగరా
ఎవడిచ్చాడ్రా నీకు?
చింటూ, అది నా చేతికి ఇచ్చానన్నా.
వీడెందుకు ఓవరాక్షన్ చేస్తున్నాడు? ఓ పని చేయరా, మీ అమ్మని కాల్చేసే, పొద్దున్న నుంచి ఖాళీగా ఉంది.
మీ నాన్నని కలిసేరా, ఆయన్ని ఆయన మెడికల్ షాప్ ని భరించలేకపోతున్నాను.
నన్నేమన్నాను? నా మెడికల్ షాప్ ను మాత్రం ఏమనదు.
మీరు నన్ను ఎందుకు అన్నట్టు?
పక్కింటి ఆవిడంటే నువ్వు ఊరుకుంటావా?
మీరు ఎవరినన్నా అనుకోండి, నన్ను ఏమన్నా అన్నారు చూడండి. మీరే ఒక పని కూడా చేయలేదు, ప్లేట్ కూడా పడేశారు.
చింటూ
బెస్ట్, మీ బాబాయిని కాల్ చేసుకో, నాకు ఇంకా చాలా పనులున్నాయి.
చింటూ చింటూ వద్దు వద్దు, అరే చింటూ వద్దురా, ఇచ్చే ఇచ్చే రే వద్దు వద్దు, కాల్చుకో గన్నిచ్చేనా ఇచ్చే.
కాల్చు రూథర్ ఫర్డ్. ఒక్క సీతారామరాజు చచ్చిపోతే లక్షలాది సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవకారుడాన్ని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కొల్లగొడతాడు.
అది నిజంగా
వద్దు రూథర్ఫోర్డ్, నువ్వు కాలిస్తే నేను చచ్చిపోతాను. అయినా నేను సీతారామరాజుని కాదు, హాస్పిటల్లో టైలర్ని.
అదే బుల్లెట్ ఎవరికైనా తగులుంటే ఏమై ఉండేది? ప్రాణాలు పోయి ఉండేవి సార్.
ఇలాంటి మనుషులతో ఎప్పటికైనా డేంజరే సార్. నా మాటిని పోలీసులకు చెప్పేయండి.
పోలీసులా?
మీరెందుకు సార్ కంగారు పడుతున్నారు?
అతను నా ఫ్రెండ్.
ఫ్రెండా?
ఎప్పుడయ్యాడో ఎలా అయ్యాడో తెలీదు, ఫ్రెండ్ అయిపోయాడు సార్. ఎవరికి కనిపించిన దేవాలో అందరికీ ఒక డేంజరస్ మనిషి కనపడుతున్నాడు. కానీ నాకు రోజు కనిపించే దేవాలో ఒక మామూలు మనిషి కనపడుతున్నాడు. అతన్ని ఎలాగైనా బయటికి తీసుకురావాలి సార్, మార్చేయాలి.
మార్చేయాలా? ఎలా?
Good evening, welcome to T V ninety nine news bulletin. వరుస షూటౌట్స్, గ్యాంగ్ వార్స్ తో వణికిపోతున్న మహానగరం.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ జాహ్నవి గారు?
బుల్లి తెరపై సంచలనం సృష్టించిన పిలిస్తే వస్తా సీరియల్ వెయ్యి ఎపిసోడ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎవరు పిలవకుండానే ప్రతి ఇంటికి వెళుతున్న సీరియల్ బృందం.
అక్కడుంది.
ఇది న్యూసా?
మేడం మేడం లైవ్ లో అలా
ఎవరు సార్ ఆవిడ?
వాడి లవర్, మాజీ లవర్. వాడి ఫోకస్ వీటన్నిటి మీద షిఫ్ట్ అవ్వాలంటే పదేళ్ల క్రితం విడిపోయిన వీళ్ళిద్దరిని కలిపేయాలి.
ఇనఫ్ సార్, ఇంక ఇలాంటి చెత్త న్యూస్లు చదవటం నా వల్ల కాదు. ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి అడుగుతున్నాను నాకు క్రైమ్ ఇన్వెస్టిగేషన్ అంటే ఇంట్రెస్ట్ అని.
రెండు ఛాన్సులు ఇచ్చా, ఏం తెచ్చావు? బస్సులో జేబులు కొట్టేటాలు, గుడి పెట్టెల దగ్గర చెప్పులు కొట్టేటాలు. వీటిలో ఏమైనా సెన్సేషన్ ఉందా? Try for a sensation news. ఆ సంగతి తర్వాత, ముందు ఆ న్యూస్ కంప్లీట్ చేయి.
మీరే చదువుకోండి.
నేను చదువుకో. జాహ్నవి
ఇక్కడే కంటిన్యూ అయితే నా లైఫ్ చదివేసి న్యూస్ పేపర్ అయిపోయేలా ఉంది.
Excuse me, I'm doctor Das, M B B S M S gold medalist. He's doctor Kuchipudi, just psychiatrist.
I'm Jahnavi, senior journalist. అయితే ఏంటి?
అంటే ఎంత కోపమున్నా అలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదేమో.
నా జాబ్, నా ప్రోగ్రామ్, నా ఇష్టం, వదిలేస్తా. నువ్వెవరు అడగడానికి?
జాబా? నేను మాట్లాడుతుంది లవ్ మ్యాటర్ గురించి.
వాట్? నా లవ్ మ్యాటర్?
అంటే లైఫ్ అన్నాక బోల్డెన్ తప్పులు పొరపాట్లు జరుగుతుంటే సర్దుకుపోతుండాలి.
ఎగ్జాక్ట్లీ. అడ్జస్ట్మెంట్స్ are like ఉతికిన బట్టలు, వాటిని సర్దుకోలు కానీ మళ్ళీ ఉతకూడదు.
అసలు ఏంటి మీ పిచ్చివాగుడు? దేని గురించి మాట్లాడుతున్నారు?
చిన్నప్పుడు న్యూస్ పేపర్ చదవటం మీకెవరు నేర్పించారు?
నా ఫ్రెండ్.
అప్పుడు ఫ్రెండ్, ఆ తర్వాత లవర్, పిల్లల కంటే ఫాదర్.
తర్వాత బాయ్ ఫ్రెండ్, పెళ్లి చేసుకుంటే హస్బెండ్, ఇది మరి టూ మచ్. It's it.
చూడండి, ఎవరో అనుకొని నా దగ్గరకు వచ్చినట్టున్నారు. అసలే ఇరిటేషన్ లో ఉన్నాను. నా మూవ్.
లాభం లేదు, పాట పాడేయాల్సిందే.
పాట
వారు వీరు అంతా చూస్తూ ఉన్నా చూసా తిరిగింది. ఊరు పేరు అడిగేయాలనుకున్నా పడుచందం పక్కనుంటే.
మార్పు మంచితనం. ఆయన చెప్పిన లవ్ స్టోరీ కూడా అబద్ధమేగా.
అబద్ధమే ఉండొచ్చు సార్, కానీ పూర్తి కాదు. జాహ్నవి గురించి మాట్లాడిన ప్రతిసారి తన కళ్ళలో ఏదో ఎక్సైట్మెంట్ చూసా. అంటే సగం నిజమే, మిగతా సగం కూడా నిజం చేసేస్తే పోలా.
మాఫియా సార్, వాళ్ళతో పెట్టుకోకూడదు.
డాక్టర్ సార్, మనతో అబద్ధం ఆడకూడదు.
ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
నెల రోజుల నుంచి ఏ పేపర్ చూసినా, ఏ ఛానల్ చూసినా దేవా దేవా దేవా, చివర్లో క్వశ్చన్ మార్క్, పోలీసులు ఏం చేస్తున్నారు అని. ఇప్పటి వరకు ఎనిమిది మర్డర్స్ జరిగాయి, ఒక్క క్లూ కూడా పట్టుకోలేకపోయాం. What is happening Sharma?
Pardon me for saying this sir, కానీ పాతిక సంవత్సరాల నుంచి దొరకని వాడు నెల రోజుల్లో ఎలా దొరుకుతాడు? Give us some time sir, please. I request. We'll grab him. వాడెంత స్మార్ట్గా హైడ్ అవుతూ వస్తున్నాడో అంతే స్మార్ట్గా మనం స్టెప్స్ వేయాలి.
What do you mean?
Sir, we're running few undercover operations, but one we're very close to.
Sir, this is Pooja. నేను చెప్పిన undercover officer Pooja.
Sir sir దేవా ధూల్పేటలో ఒక చిన్న క్లినిక్ లో ట్రీట్మెంట్ తీసుకున్నట్టు క్లూ ఉంది. మేం పేషెంట్స్ లాగా అక్కడికి వెళ్ళాం. దేవా డాక్టర్ తో చాలా క్లోజ్ గా మూవ్ అవుతున్నట్టు అనిపిస్తుంది. సో ఇంకొంచెం టైం ఇస్తే దేవాన్ని ఖచ్చితంగా పట్టుకుంటాం సార్.
వీడు నా కొడుకు.
దేవా.